హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను నా ఛానల్లో. కానీ చిన్న షార్ట్ కూడా తీసి పెడదామని చెప్పి నేను ఎడిట్ చేసి ఇప్పుడైతే పెడుతున్నాను. మేమైతే మా ఊర్లో ఉన్న నాగార్పం తల్లికి అయితే పానకం వడపప్పు అయితే తీసుకెళ్తాము. ఇది వచ్చేసి ఎప్పుడు మా పెళ్లి కాకముందు మా హస్బెండ్ అయితే మొక్కున్నాడండి. ఎందుకు మొక్కున్నారో తెలుసా? ఎందుకంటే మా పెళ్లి కావాలని చెప్పి అయితే మొక్కున్నారు. అదేంటి పెళ్లి కావాలంటే మొక్కుకోవాలని చెప్పి మీరు అనుకోవచ్చు. మాది వచ్చేసి లవ్ మ్యారేజ్ అండి, మెయిన్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. అసలు పెళ్ళి అయిద్దో లేదో కూడా మాకే డౌట్. ఇక మా హస్బెండ్కి అయితే అమ్మవారు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి మొక్కున్నారు. ఇక అప్పుడు మొక్కు ఇప్పుడు తీర్చామండి. మాకు పెళ్ళి ఒక బాబు పుట్టి ఇప్పుడు తీరింది మాకు మొక్కు తీరవడానికి. దేనికైనా టైం రావాలి కదా. ఇక్కడ వచ్చేసి పానకం ఇక పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. ఎక్కువ శాతం పాలు ఎక్కువే పోసాము. మేము ఎప్పుడైనా సరే పాలు ఎక్కువ పోసి పొంగల్ అయితే వండుతాను, అట్లాగే టేస్ట్ బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి వడపప్పు అయితే అయిపోయినాయి. నెక్స్ట్ అమ్మ నిమ్మకాయ పులిహోర కూడా అయితే చేసింది. పానకం అమ్మ మా అత్తయ్య ఇద్దరు కలిపి అయితే చేశారు. నిమ్మకాయ పులిహోర వచ్చి అమ్మ ఒక్కటే చేసింది. ఇక వడపప్పు పొంగల్ అయితే నేను చేశాను.
ఓకే.
మరి కుంకుమ పెట్టుకోలేదే?
భార్య మరి పెట్టాలి.
తీ.
ఇక్కడ వచ్చేసి లాస్ట్కి నేనైతే రెడీ అవుతున్నాను. అందరూ నాదే లేట్ అని చెప్పి అన్నారు, కానీ నాదేం తప్పు లేదండి. నేను పొంగల్ పెట్టి మా బాబుకి స్నానం చేపించి మా బాబుని రెడీ చేసి నేను రెడీ అవ్వడానికి నాకు టైం పట్టిద్ది కదా. మెయిన్ నాకు అసలు చీర కట్టుకోవడం రాదండి, అస్సలు రాదు. నేను ఎక్కువ శాతం డ్రెస్సులు లేకపోతే నైటీలే వేసుకుంటాను. నాకు నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది వచ్చేసి నాకు అమ్మ నా శ్రీమంతం అప్పుడైతే ఈ పట్టు చీర అయితే కొందండి. ఇక ఆ పట్టు చీర నేను ఇప్పుడైతే వేసుకున్నాను. మెడలో పెట్టుకున్న చైన్ దాని సెట్ కమ్మలు వచ్చేసి నేను నిన్న చీరాలు అయితే వెళ్ళాము. మేము ఏది కావాలన్నా సరే మెయిన్ మాకు టౌన్ వచ్చేసి చీరాలే అన్నీ దొరుకుతాయి. ఇక అక్కడికైతే వెళ్ళామండి సరుకులకి. ఒకేసారి నాకు మెడలో ఏం లేవు వేసుకోవడానికి చైన్ కింద అని చెప్పి నేను అదైతే తీసుకున్నాను. అది వచ్చేసి నాకు 1550 అయితే పడింది. నాకైతే అమ్మ డబ్బులు ఇచ్చిందండి వచ్చిన తర్వాత. అంటే ఎందుకు ఇచ్చిందంటే నేను మా అమ్మకైతే ఫోన్ చేసాను, మా ఇంత రేట్ చెప్తున్నారు, ఇంత రేట్ ఉంటుందా అని చెప్పి అంటే, అంత రేట్ ఉంటుందమ్మా నువ్వు తీసుకో, అదైతేనే బాగుంటుంది అంటే, నేను తీసుకోను మా చాలా రేట్ చెప్తున్నారు ఎక్కువ అంటే, నువ్వు తీసుకుని నేను వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తానని అని చెప్పి అంది. అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇక వచ్చిన తర్వాత ఎమ్మటినే ఇచ్చేసింది. ఇక ఊరంతా అయితే మేళంతో అయితే తిరుగుతున్నాము. అంటే ఒక రౌండ్ అయితే వేసిన తర్వాత ఇక అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక చాలా మందికి అమ్మవారు అయితే పూనింది. ఇక్కడ వచ్చేసి మేము తీసుకొచ్చిన చీర, జాకెట్, ఇక పూలు, గాజులు ఇవన్నీ అమ్మవారికి అయితే వేస్తున్నాం. పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొచ్చిన తాంబూలం. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక ప్రసాదాలు అయితే అందరికైతే పంచుతున్నారు. అంటే తాంబూలం వచ్చేసి మేము పిలిచిన వాళ్ళకైతే ఇచ్చాము. ఇక ప్రసాదం వచ్చేసి అందరికైతే గుడి దగ్గరికి చాలా మంది ఆదివారం వస్తారు. ఇక వాళ్ళకి అందరికైతే ప్రసాదాలు అయితే పంచాము. వచ్చేసి బయట అయితే పానకం అయితే ఇస్తున్నారు, లోపలైతే తడి అయితే అని చెప్పేసి. ఇక్కడ చెప్పాను కదండి చాలా మందికి అమ్మవార్లు వస్తున్నారని చెప్పి. అదే ఇక వీడియో అయితే ఇది. నా ఫుల్ వాక్ అంటే కింద ప్లేస్ మీద టచ్ చేసిన వీడియోకి అయితే వెళ్ళిపోతారు. వీడియో అయితే.